జై శ్రీ మాతాజీ. శ్రీ మాతాజీ ఇచ్చిన సందేశ అనుసారంగా ఈ యొక్క ధ్యానం ఎందుకు చేయాలి అనే దాన్ని రూపొందించబడినది. సదాశివుని యొక్క శక్తియే ఆదిశక్తి. ఈ శక్తి వేరైనప్పుడు ఓంకారం ఉద్భవించినది. ఆ ఓంకారమే శ్రీ గణేష. సదాశివుడు సృష్టిని ప్రారంభించమని శక్తిని కోరగా ఆదిశక్తి వేరయ్యి సృష్టిని ప్రారంభించినది. విశ్వమును, బ్రహ్మాది దేవతలను, ఇంద్రాది దేవతలను, త్రిమాతలను, భూమిని, సూర్య చంద్రాదులను సృష్టించినది. ఆ దేవి 64 కోట్ల జీవరాశులను భూమిపై సృష్టించినది. ఆదిశక్తి ప్రతిబింబాలైన మానవ జాతిని సృష్టించినది. అయితే ఈ జీవరాశులలో ఎంతో దుర్లభమైన మానవ జన్మ ఉత్తమమైనది, విచక్షణ జ్ఞానంతో కూడినది, మంచి చెడులను గ్రహించేది మానవ జన్మ. ఇతర జీవరాశులకు ఈ జ్ఞానం లేదు. అవి ఎలాగైనా జీవిస్తాయి, వాటి ధర్మాలతో అవి జీవిస్తాయి. ఇవి సదాశివుని ఆధీనంలో ఉంటాయి. అందుకే పశుపతి అంటారు. అతి దుర్లభమైన మానవ జన్మ వృధా కాకుండా భగవద్ధ్యానం సత్యాన్వేషణలో ఉండాలి. పుట్టడం గిట్టడమేనా ఈ జన్మ అనే జిజ్ఞాసలో ఆలోచించాలి. ఈ జన్మ సార్థకం కావాలంటే శ్రీమాతాజీ ప్రవేశపెట్టిన ఆత్మ సాక్షాత్కారం పొందాలి. అశాశ్వతమైన వాటిని వదలాలి. మాయలను భ్రమల నుండి బయటపడాలి. తామరాకు నీటి బొట్టు అంటనట్లుగా ఈ సంసార బంధాలతో ఉండాలి. శాశ్వతమైనది, ధర్మమైనది, పవిత్రమైన ఆత్మ సాక్షాత్కారం పొందాలి. కుండలిని జాగృతి ఆత్మ పరమాత్మతో ఒక్కటైపోవాలి. భగవంతుని సామ్రాజ్యంలో మనం ఉండాలి. శ్రీ మాతాజీ సహజయోగ ప్రదాత. ఈ ప్రక్రియను మనం అవలంబించాలి. ఆత్మ సాక్షాత్కారం ద్వారా అనగా కుండలిని మాత ఆత్మ పరమాత్మ చైతన్య లహరి అనుభూతితో ఉండాలి. కామ, క్రోధ, మోహ, మద, లోభ, మద మాత్సర్యాలతో రాగద్వేషాలకు అతీతంగా ఉండాలి. క్షమాశీలతో నిరంతరము భగవంతుని సాన్నిధ్యంలో ఉండాలి.
మనస్సు లగ్నం చేయాలి. సాక్షాత్ ఆదిశక్తి నిర్మలాదేవి మానవ రూపంలో భూమిపై అవతరించెను. మానవ జన్మ మనుగడకు మోక్షమునకై తపమాచరించి తనలో కుండలిని జాగృతితో విశ్వసహస్రారమును తెరిచెను. విశ్వ నిర్మల ధర్మాన్ని స్థాపించెను. ఆ జగన్మాత అయిన శ్రీమాతాజీ నిర్మలాదేవిని గుర్తించి ప్రేమ స్వరూపిణి అయిన గురుస్వరూపిణి అయిన తల్లిని ధ్యానిస్తూ ఆనందంతో ఉండాలి. చైతన్యాన్ని అనుభవించాలి. నిర్విచార స్థితిలో ఉండి పరమానందం పొందాలి. ఆత్మ సాక్షాత్కారం అందరికీ పంచడానికి సిద్ధంగా ఉండాలి. అమ్మ ఆకాంక్ష ఆత్మ సాక్షాత్కారము అది మనం నెరవేర్చాలి. మానవ జన్మను సాఫల్యం విశ్వ నిర్మల ధర్మానికి పునాదులం కావాలి. ఏ అవతారమూర్తులకు ఆత్మ సాక్షాత్కారం ఇచ్చే అవకాశం కల్పింపబడలేదు, కానీ మానవులమైన మనకు కల్పించబడినది. ఇదే మానవ జన్మ సఫలం అయినది. కావున అందరము ధ్యాన నిమగ్నులమై కర్తవ్యాన్ని పాటించుదాం, జన్మ సార్థకం చేసుకుందాం. కాబట్టి మానవ జన్మ వృథా కాకుండా నిరంతరం ధ్యానములో మోక్ష సాధనకి ముందుకెళుదాం. ప్రేమమూర్తి అయిన శ్రీమాతాజీ నిర్మలాదేవి అనుగ్రహమునకు పాత్రలమై ఉందాము. ప్రతి మానవుడు సహజయోగి ధ్యాన నిమగ్నులై భగవంతుని సామ్రాజ్యంలో ఉండాలి. నిర్మలాదేవి ఆశీర్వాదము ఉండాలని ప్రార్థిస్తూ అమ్మ శ్రీ చరణాలకు ధూళి ఉండాలని కోరుచున్నాము. మానవ జన్మకు సహజ యోగ ధ్యానము ఎంతో అవసరము. ఇది 180 దేశముల వాళ్ళు ఈ సహజయోగ ధ్యానమును అనుసరిస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా ఉచితం. జై శ్రీ మాతాజీ.